నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పుడు మీకు శ్రావణ మాసం సందర్భంగా ఒక బ్లౌజ్ కాన్సెప్ట్స్ లాస్ట్ టైం కూడా ఇచ్చాము మనం.
ఓకే, పెట్టుబడులకి స్పెషల్.
ఇప్పుడు బ్లౌజ్ కాన్సెప్ట్స్ డిఫరెంట్, పెట్టుబడి స్పెషల్ అయినా 10 పీస్, 25 పీస్, 50 పీస్ అంతే ఎక్కువ.
ఓకే. ఆహా!
ఒక్కొక్క దాంట్లో 10 పీస్ బండిల్స్ ఉంటాయి, అదే 20 పీస్ బండిల్స్, చిన్న చిన్న బండిల్స్ ఉంటాయి కాబట్టి ఎవరైనా తీసుకోవడం ఈజీగా ఉంటుంది.
ఆ!
ఇప్పుడు లాస్ట్ టైం కూడా మనం ఇచ్చాము.
ఓకే.
ఇది 28 రూపీస్ 1 మీటర్ కౌంట్ వస్తుంది అనమాట.
సో ఎట్లా ఉంటుంది సార్ ఇది కాస్ట్?
ఇది యాక్చువల్ 1 మీటర్ పీస్ అండి. యాక్చువల్ లైనింగ్ క్లాత్ కూడా రాదు.
1 మీటర్.
ఈ రేట్ మనం ఇచ్చే రేటు 28 రూపాయలు పీసెస్, 1 మీటర్ పీస్ వస్తుంది అనమాట.
అవును. ఓకే. 1 మీటర్ క్లాత్ వస్తుంది.
అంటే 1 metre cloth 28 rupees, 28 rupees.
28 rupees only. Okay. So మనకు గోల్డ్ అండి.
Banaras fabric ఇది.
నేను ఒకసారి దగ్గరగా కూడా చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్ అయితే మీరు 28 కదా చీప్ ఏమో అనుకోదు, అసలు భలే ఉంది క్లాత్ అయితే మాత్రం. పెట్టుబడులకి ప్రత్యేకమైనటువంటి వీడియో అనమాట ఇది వచ్చేసరికి శ్రావణ మాసానికి సంబంధించి. ఓకే.
యాక్చువల్గా ఏంటంటే దీంట్లో 36 పన్నా అంటారు. 36 అంగుళాల పన్నా వస్తే 1 మీటర్ వస్తుంది.
ఓకే.
44 ఇంచ్ పన్నా వస్తే 80 పాయింట్స్, అంటే ఈక్వల్ టు 1 మీటర్. ఏదైనా సరే ఈక్వల్ టు 1 మీటర్.
1 మీటర్.
అంటే క్యాలిక్యులేషన్ చెప్తున్నా అంటే మనకు ఒకసారి పెద్ద పన్నాలు వస్తుంటాయి. పెద్ద పన్నా వచ్చినప్పుడు 80 పాయింట్స్ ఇస్తాడు, చిన్న పన్నా వచ్చినప్పుడు 1 మీటర్ కటింగ్ వస్తుంది.
ఓకే. ఆహా!
ఇప్పుడు ఇది వస్తుంది బెనారస్ క్లాత్. ఇది వచ్చి 35 రూపాయలకు వస్తుంది. దీనిలో వచ్చేసరికి ఇలా 10 పీస్ బండిల్స్ ఉంటాయి, 10 piece వస్తాయి.
10 pieces. ఓకే.
ఇలా డిజైన్స్ కూడా మారుతాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇది 35 రూపీస్కి వస్తుంది, 35 రూపీస్కి వస్తుంది.
35 rupees. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి
దీనిలోనే మీకు ఇది వస్తుంది ఒక ఐటమ్, స్పెషల్ ఐటమ్ తెచ్చి 50 రూపీస్కి వస్తుంది, 50 రూపాయలకి వస్తుంది విత్ ప్రింట్,
50 రూపీస్. ఓకే. ఇది మనకు ఎంబోజ్ గోల్డ్ డిజైన్తో పాటు ప్రింట్ కూడా అండి.
ప్రింట్ కూడా వస్తుంది.
ఓకే.
దాంట్లో కలర్ మ్యాచింగ్ ఇది కూడా 50 రూపీస్కి వస్తుంది.
ఆహాహా! ఇవి బండిల్స్కి ఎన్ని ఉంటాయి సార్? 25?
ఈ 25 పీస్ కానీ 20 పీస్ కానీ అంతకని ఎక్కువ ఓన్లీ సిల్వర్ కానీ సిల్వర్
25 పీస్. ఓన్లీ సిల్వర్గా కావాలి అనుకుంటే ఇది అండి. ఇదంతా జరీ వస్తుంది.
జరీ వస్తుంది.
వీటిలో కలర్స్ మెయిన్ సిల్వర్ అనేది సేమ్ ఉంటుంది, వాటిలో కలర్స్ మారుతూ ఉంటాయి.
ఇలా 10 ఇలా వస్తాయి. ఈ 50 రూపీస్కి వస్తాయి, 50 రూపాయలు.
50 రూపాయలు.
ఏదైనా 1 మీటర్ అండి మీకు ఇస్తుంది.
ఓకే.
యాక్చువల్ లైనింగ్ క్లాత్ వచ్చి 50 రూపాయలు రన్ బయట నడుస్తుంది.
అవును.
ఇప్పుడు వస్తుంది బ్లౌజే 50 రూపీస్కి వస్తున్నాం.
50 రూపీస్కి
నెక్స్ట్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ అండి ఇది,
డిజిటల్ ప్రింట్లో.
విత్ సీక్వెన్స్ అంటారు దీన్ని.
ఓకే. ఆహాహా! సీక్వెన్స్లో డిజిటల్ print.
లైన్ Zari line వస్తుంది.
Nice. Nice.
ఇలా colour matching, dark colour matching 65 రూపీస్కి వస్తుంది, 65 రూపాయలకి వస్తుంది.
Okay. 65 rupees. ఓకే.
మనం ఇప్పుడు శారీస్కైనా మోడల్ చేసుకోవాలన్నా లేకపోతే కస్టమైజ్ చేసేప్పుడు ప్యాచ్కి ఏక్ పార్ట్ ప్యాచ్కి మోడల్ చేసుకోవడానికి పనికి వస్తుంది, హ్యాండ్ పర్పస్ మోడల్ ఇలా వస్తుంది.
Use చేసుకునే దానికి కూడా హ్యాండ్ పర్పస్కి అట్లా కూడా. ఓకే.
ఇదే 65 రూపాయలు.
ఓకే.
దీంట్లోనే కలర్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ అనమాట.
నైస్.
దీంట్లో 65 రూపీస్లో ఒక ఐటమ్ చూపిస్తాను మీకు. ఇంకో ఐటమ్ ఇలా డిజిటల్, ఇదో స్టైల్ వస్తుంది. అంటే సీక్వెన్స్ లైన్ లేకుండా కొంతమంది అడుగుతుంటారు, దానికోసం చెప్పి ఎంబోజ్ డిజైన్తో చేస్తారు Digital print.
ఓకే. ఎంబోస్ డిజైన్తో digital print. Okay.
Same ఇలా డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది, 65 ఇది కూడా.
నైస్. ఓకే.
దీంట్లో బ్లాక్ స్పెషల్ వస్తుంది, Only black, Only black ఇలా ప్రింట్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్ అది చేసుకోవచ్చు.
Okay. Only black. Okay. ఏ శారీ మీదకైనా కూడా ప్యారప్ చేసుకోవచ్చు. ఓకే.
సేమ్ ప్రైస్ వస్తుంది. దీనిలో ఇక్కత్ కాన్సెప్ట్ ఇది, Only gold colour మీద Ikat concept, ఇలా డిజైన్స్ వస్తాయి.
Okay. Waves design. Okay. Nice.
20 piece వస్తుంది, ఎక్కువ రావు.
ఓకే.
ఇది 65 రూపీస్ నేను చూపిస్తున్నాను ఇప్పుడు.
ఓకే.
ఇది వచ్చేసరికి డిజిటల్ అండి. ఇది కూడా
డిజిటల్ ప్రింట్, ఎంబోస్ డిజైన్తో పాటు డిజిటల్ ప్రింట్.
ఇది వచ్చేసరికి ఏంటంటే చికెన్ వర్క్ అంటారు.
Okay.
Chicken work వచ్చేసి With digital print.
Chikankari work.
ఇది Same 65 rupees.
Okay. ఆహాహా!
ఇలా కాకుండా అసలు జరీ కాన్సెప్ట్ ఓన్లీ పట్టు కాన్సెప్ట్ స్టైల్ కావాలంటే ఇది ఒకటి 65 రూపీస్.
Okay. Super. Super.
ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది 10 Piece bundle వస్తాయి.
Nice. Nice. Okay.
దీనిలో వచ్చేసరికి ఏంటంటే ఇట్లా సాటిన్ షైనింగ్ వస్తుంది. సాటిన్ వచ్చేసి వస్తుంది, బెనారస్లో వస్తుంది. ఏదైనా సరే 65 రూపాయలు.
Nice. Nice. Okay.
ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి.
Okay.
Design different different designs వస్తూ ఉంటాయి. బుటీస్ మారుతూ ఉంటాయి.
ఓకే. డిజైన్స్ అన్నీ కూడా మనకు బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి.
ఇలా బుటీస్ స్టైల్ వస్తాయి.
సో మీకు ఏ బండిల్ కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు హ్యాపీగా.
10 పీస్ ఎక్కువ 10 పీసులు వస్తాయి.
ఓకే.
కాస్ట్ కూడా 65 రూపాయలకు వస్తుంది.
ఆహాహా!
దీంట్లోనే ఇప్పుడు ఒక స్పెషల్ ఐటమ్ ఇది సీక్వెన్స్ లైన్లోనే
మల్టీ కలర్స్ వచ్చాయండి.
మల్టీ కలర్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా 15 పీస్ ప్యాక్ వస్తుంది. వస్తే 10 పీస్ కానీ 15 పీస్ చాలా బాగుంటుంది.
ఓకే. చాలా బాగుందండి ఈ డిజైన్ అయితే. ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా ఇది?
ఇది 70 రూపీస్కి వస్తుంది.
70 రూపీస్ only.
ఇది మల్టీ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
చాలా క్లాస్గా ఉంటుంది.
సూపర్.
70 రూపీస్కి వస్తుంది. దీంట్లో ప్యూర్ కాటన్ నుంచి లైన్స్ వస్తాయి.
ఆహాహా! కాటన్ ఇది.
Pure cotton
pure కాటన్‌లో మనకు థ్రెడ్ వీవింగ్ బార్డర్‌తో లైన్స్ కూడా వచ్చాయి.
థ్రెడ్ వీవింగ్ లైన్స్ వస్తాయి.
ఓకే. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు ప్యూర్ కాటన్‌లో.
Pure cotton ఇది వచ్చేసరికి ఇలా కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
ప్యూర్ కాటన్ మీద ఇలా బార్డర్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసి మొత్తం టోటల్ స్ట్రైప్స్ వస్తుంది అన్నమాట.
ఓకే. ఆహాహా!
ఇలా వస్తుంది.
ఓకే.
ఇది 1 మీటర్ 70 రూపీస్కి వస్తుంది.
70 రూపీస్.
70 రూపీస్కి వస్తుంది. దీనిలోనే ఇది మిర్రర్ వర్క్ అండి. పట్టు మీద మిర్రర్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది 10 పీస్ బండిల్ వస్తుంది.
ఆహాహా!
ఇది 70 రూపీస్కి వస్తుంది.
నైస్. నైస్.
దీనిలోనే ఇది దీనిలో ఒక స్పెషల్ ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్లో వచ్చేసరికి బిజిలీజ్ క్లాత్ వస్తుంది, కాటన్ రెండు ఉన్నాయి దీంట్లో. మీకు ఏ క్లాత్ అయినా సరే ఇదే 70 రూపీస్కి వస్తుంది.
ఓకే.
లపేట్ వర్క్ అంటారు దీన్ని. ఈ వర్క్ లేకపోతే 60 రూపీస్కి వస్తున్నాం. వర్క్ లేకపోతే.
ఆహాహా! ఓకే.
బిజిలీజ్ క్లాత్ దీంట్లో 90 రూపీస్కి వస్తుంది. సేమ్ చూడడానికి రెండు ఒకటి ఉంటాయి. ఇది 70 rupees, 90 rupees.
Nice. Nice. Quality అర్థమవుతుంది కదండి క్లియర్లీ.
Fabric మాత్రం
సో మీరు బండిల్ వైజ్ తీసుకోవాలండి, సింగిల్ ఇవ్వడం అయితే మీకు కుదరదు.
సింగిల్ ఓవర్. ఇది డిజిటల్లో మనం లాస్ట్ టైం కూడా ఇచ్చాము. రీస్టాక్ ఇది. డస్టీ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్, మొత్తం Different different colours matching వస్తుంది.
okay.
ప్యూర్ బిజిలీజ్ క్లాత్ అంటారు దీన్ని. ఇలా లైట్ కలర్స్, క్లాస్ కలర్స్ వస్తాయి.
ఆహాహా! ఓకే.
ఇది వచ్చేసరికి 88 రూపీస్, 88 రూపాయలు, 88 రూపాయలు.
88 రూపీస్.
ఇది ఏంటంటే కట్ వర్క్ వస్తుంది. హాఫ్ వర్క్ కట్ వర్క్ వచ్చేస్తుంది.
ఆహా!
ఇలా కట్ వర్క్ వస్తుంది.
ఓకే. మనకు లైక్
కట్ వర్క్ వచ్చి పైన వచ్చేసరికి థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఆహాహా! నైస్. హ్యాండ్ పర్పస్ అట్లా యూజ్ చేసేదానికి.
అండ్ అలా కాన్సెప్ట్లో ఇలా డిజైన్స్, ఇలా ఫ్లవర్ టేస్ట్ వస్తాయి. ఇక్కడ కాన్సెప్ట్ రెండు ఉంటాయి.
ఆహా! ఇలా అండి లేస్ టైప్లో అనమాట.
ఇలా వస్తుంది, లేస్ టైప్ వస్తుంది. ఇది వచ్చి 95 రూపీస్కి వస్తుంది. 95 రూపాయలకి వస్తుంది.
95 రూపీస్.
10 పీస్ వస్తుంది బండిలు.
ఓకే. బండిల్కి వచ్చేసరికి 10 పీసెస్ ఉంటాయి.
10 పీస్ ఎక్కువ 10 పీస్ వస్తాయి.
95 రూపీసా సార్?
95 రూపీస్.
ఓకే.
దీంట్లో ఇప్పుడు ఇది ఒక ఐటమ్ ఉంది. బెనారస్ ఐటెంలో చెక్స్ వచ్చి సింపుల్ బుటాస్ వస్తాయి అనమాట. ఇవన్నీ ఇలా కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఈ చెక్స్ కూడా వస్తుంది, బుటాస్ వస్తాయి.
ఓకే.
50 రూపీస్కి వస్తుందండి.
50 rupees.
50 rupees 1 Metre వస్తుందండి.
Okay. 1 metre cloth వస్తుందండి.
1 మీటర్ క్లాత్ వస్తుంది, 50 రూపీస్కి వస్తుంది.
చెక్స్ టైప్లో అండ్ అలాగే మనకు బుటీ టైప్లో వస్తుంది.
బుటీస్ 10 10 వస్తాయి, ఎక్కువ 10 పీస్ వస్తాయి మనకి.
10. ఓకే.
ఈ వీటిలో వచ్చేసరికి ఏంటంటే ఈ ప్యాక్ వరకు మాత్రం రెండు కలిపిస్తాడు అనమాట.
ఆహాహా.
ఇవి ఒక 5 పీస్, ఇది ఒక 5 పీస్ కలిపిస్తాడు, 10 పీస్ ఇస్తాడు అనమాట.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ప్లెయిన్.
నెక్స్ట్ ప్లెయిన్ అండి. ఓకే.
దీంట్లో ప్లెయిన్ వచ్చేసరికి ఇది 80 పాయింట్స్ వస్తుందండి.
80 పాయింట్స్, 2x2,
80 పాయింట్స్ వస్తుంది. 2x2 2x2 వచ్చి 48 రూపాయలు. 48 రూపాయలు.
48 రూపాయలు. ఓకే.
క్వాలిటీ విడిగా మనకి 60 రూపీస్ బయట మార్కెట్ ప్రైస్ నడుస్తుంది.
ఆహాహా.
దీంట్లోనే 2x2లో మనం లాస్ట్ టైం కూడా ఇచ్చేది ఇది 60 రూపీస్కి వస్తుంది. 1 మీటర్ వస్తుంది.
60 రూపీస్, 1 మీటర్.
ఇది ఒక్కటి 80 పాయింట్స్ మీకు మీ వీడియోలో ఇది ఒక్కటి 80 పాయింట్స్, మిగతా అంతా 1 మీటర్.
మిగిలినవన్నీ 1 మీటర్.
ఇది వచ్చి 60 రూపీస్కి వస్తుంది.
ఓకే.
దీంట్లో ఇంకొంచెం హెవీ క్వాలిటీ కావాలంటే 75 రూపీస్.
75 రూపీస్.
ఇది కాకుండా అరవింద ఒరిజినల్ కావాలంటే 120 రూపాయలకు వస్తుంది. ఒరిజినల్ అంకో మిల్లిది.
120 rupees. ఓకే.
ఇవన్నీ మీకు పెట్టుబడులకు కానీ లేదా సిటీ సెల్లర్స్కి అయితే ఇంత Price పరంగా ఈ ప్రైస్ పరంగా ఇక్కడ రాదు.
Purchase.
రేట్ డెడ్ చీప్ వస్తుంది,
అండ్ అలాగే టైలర్స్ ఎవరైనా ఉంటే కూడా ఇలాంటి కలెక్షన్ మన దగ్గర ఒకటి ఉంచుకుంటే సేల్ పర్పస్ కూడా యూజ్ అవుతుందండి.
సేల్ పర్పస్.
అండ్ ముఖ్యంగా ఏంటంటే రానున్నది శ్రావణ మాసం కాబట్టి తప్పకుండా మనం ఇస్తూ ఉండాలి కాబట్టి వాటి పర్పస్గా మంచి కలెక్షన్లో మీరు బ్లౌజెస్ చూసారు కదా, నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయండి, వాటిని కూడా చూద్దాం.
ఇప్పుడు ఈ ఐటమ్ స్పెషల్ ఐటమ్ అండి.
నెక్స్ట్.
డిజిటల్ ప్రింట్ వస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇన్ని డిఫరెంట్ కింద జెరీ వీవింగ్ బార్డర్ వచ్చి వాషబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది యాక్చువల్లీ మనకి డోలా కాన్సెప్ట్.
ఆహా.
ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, వాషబుల్ జగాట్ బార్డర్ అనమాట.
ఓకే. Nice nice.
ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళు పట్టు ఇలా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందండి. ఓకే. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
ఈ శారీ మొత్తం కంటిన్యూలో వచ్చేస్తుంది, కంటిన్యూ శారీలో వచ్చేస్తుంది.
ఆహా.
ఇది వచ్చేసరికి యాక్చువల్లీ మనకి బయట మార్కెట్ వచ్చేసరికి ఇలాంటి జగాడ్ బార్డర్ మామూలుగా బార్డర్ వేరు, జగాడ్ బార్డర్ వేరు. జగాడ్ బార్డర్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ మనం ఈరోజు స్పెషల్ ఆఫర్లో 550 రూపాయలకి మనం ఇస్తున్నాం. సింగిల్ శారీ 550కి ఇచ్చేస్తున్నాం.
550. Okay.
Contrast border వస్తుంది. దీనిలో కలర్ మ్యాచింగ్ ఇలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంటాయి.
Okay. Blue and pink colour, green and maroon colour, maroon and peacock blue అండి.
మీరు
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వైలెట్కి mustard yellow colour combination, బ్లాక్కి maroon colour combination.
mustard వస్తుంది, black,
Super.
Yellow,
కేవలం మనకు 550 రూపాయలు మాత్రమే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ అండ్ ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్.
దీంట్లో 8 కలర్స్ మ్యాచింగ్.
కలర్స్ అయితే మాత్రం అసలు అద్దరిపోయాయండి కలర్స్ అన్నీ కూడా. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్. అండ్ అలాగే నేను మీకు ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా పట్టుకొని చూపిస్తాను ఫీల్ చేసి. చాలా స్మూత్ ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ అండి. అండ్ అలాగే బార్డర్ వచ్చేసరికి ఇలా మనకు జరీ బార్డరే వస్తుంది, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అట్లా కాదు, జరీ బార్డర్ వస్తుంది. సో వీటిలో నంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి, వన్ బై వన్ అన్నింటినీ కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ అలాగే మనందరికీ కూడా తెలుసు, ఆషాఢ మాసం నుండి శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు వరకు కూడా ఆఫర్ సేల్ అనేది ఉంది. 10,000 రూపీస్కి పర్చేస్ చేసిన వారికి 20,000 rupees and 50,000 rupees and అలాగే 1 lakh and lucky draw, ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ ఏదైనా కూడా మీరు తీసుకోవచ్చండి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్, నైస్ పళ్ళు, ఇకత్ పళ్ళు వచ్చిందండి.
పళ్ళు పాటు వస్తుంది.
ఓకే
శారీ మొత్తం ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ కాన్సెప్ట్ వస్తుంది.
ఓకే okay, contrast colour border ఏది వస్తుందో అది బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ వచ్చేసరికి పింక్ ఇస్తాడు, contrast అదే వస్తుంది.
సో ఇదే కాంబినేషన్ అంటే ఇదే ప్యాటర్న్లో మనకు కలర్ ఆప్షన్స్ చూపిస్తాను మీకు. మరొక colour grey and tomato pink colour combination, elephant grey and orange colour combination, and ఇది వచ్చేసరికి like light orange with green colour combination, dark grey and pink colour combination,
onion pink వస్తుంది.
onion pink and firozi blue colour combination, peacock blue and mustard yellow colour combination.
ఇది పికాక్ బ్లూ వస్తుంది.
Nice, డిఫరెంట్గా ఉన్నాయి.
Combinations different combinations ఉన్నాయి.
అవును, ఇది వచ్చేసరికి లైక్ కనకాంబరం colour with sky blue colour combination.
పింక్ కనకాంబర కలర్ వస్తుంది, sky blue వస్తుంది.
Colours అయితే మాత్రం సూపర్ ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది మనకు బాతిక్ స్టైల్ వచ్చింది. బ్లాక్, నావీ బ్లూ సార్, బ్లాకే అండి, బ్లాక్ కలర్ సూపర్ ఉంది.
బ్లాక్ అండి, బ్లాక్ పళ్ళు పాటలు వస్తుంది.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ ఈ విధంగా సూపర్ నైస్.
బ్లౌజ్ వచ్చేసరికి డాట్స్, స్మాల్ డాట్స్
అండ్ ఈ ప్యాటర్న్లో మనకు colour options. Okay, navy blue, okay, ఇది పింక్, రాణి colour, wine, nice, peacock blue అండి,
blue వస్తుంది, brick colour, రాణి కలర్, wine colour వస్తుంది, peacock blue, green,
bottle green, red.
Red వస్తుంది.
సూపర్ ఉన్నాయి కలర్స్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, నైస్. ప్రతి శారీకి కూడా మనకు బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్, పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు.
పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
Okay, nice, super. And ఈ ప్యాటర్న్లో ఎలాంటి మిస్టేక్ ఏమి ఉండదు.
ఫ్రెష్ ప్యాకే, ఆషాఢం స్పెషల్ ఆఫర్ వస్తుంది. ఫ్రెష్ ఐటమ్స్, డ్యామేజ్ కానీ మిస్టేక్ ఏమి ఉండవు.
ఓకే
బ్లూ, పికాక్ బ్లూకి మస్టర్డ్ ఎల్లో వస్తుంది.
Okay
Yes, onion pink, Rama green,
okay,
parrot గ్రీన్కి light parrot green, dull shade onion pink వస్తుంది.
అది onion pink. Okay ఓకే
grey కలర్కి ఆరెంజ్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లోకి పింక్, బ్లూ, రాయల్ బ్లూకి magenta pink, different colour matching వస్తుంది.
ఓకే, nice అండి. కలర్స్ ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి, రమా గ్రీన్లో ఫ్లవర్ ప్యాటర్న్ అనమాట విత్ టెంపుల్ బార్డర్. పళ్ళు ఈ విధంగా వస్తుంది.
పళ్ళు పాటలు వస్తుంది.
ఓకే, పెద్ద పళ్ళుస్ అండి, షార్ట్ పళ్ళు కాదు.
బ్లౌజ్
ఈ ప్యాటర్న్లో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓకే, కలర్స్,
స్మాల్ డిజైన్ వస్తుంది కూడా.
ఓకే కలర్స్ చూద్దాం.
ఇది వచ్చేసరికి వస్తుంది చాలా కలర్స్.
ఇది పెసర గ్రీన్ అండి,
పెసర గ్రీన్ వస్తుంది, mustard yellow,
mustard yellow,
thick red,
okay,
wine colour,
wine colour,
Pink,
pink అండి.
bottle green,
ఇది bottle green,
royal blue.
navy blue. Okay, super. And మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. బాపట్లకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళు ఏంటంటే ఇన్ఫార్మ్ చేస్తారండి. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ కలర్తో.
బ్లౌజ్ ఇది.
ఓకే,
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు, నైస్. ఓకే,
కలర్స్ కూడా స్పెషల్ కలర్స్ వస్తాయి. ప్రింటింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఇది Black sir, snuff colour?
Snuff colour ఇది.
Snuff colour అండి. Navy blue.
Royal blue,
Okay
wine colour,
okay
olive green,
okay,
coffee colour,
nice.
mustard yellow,
Okay,
snuff shade వస్తుంది.
నైస్ అండి,
కలర్స్ అన్ని డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్స్ వస్తాయి.
సూపర్ ఉన్నాయి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో మరొక డిఫరెంట్ డిజైన్ అండి. లైక్ మనకు కలంకారీ ప్యాటర్న్ టైప్ వచ్చిందనమాట. ఓకే
పళ్ళు పాటు వచ్చేసరికి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ ఇస్తాడు.
ఓకే,
కలర్స్ ఎక్సలెంట్ కలర్ matching ఇస్తాడు. న్యూ కలర్ మ్యాచింగ్, కొత్త matchings.
చాలా బాగుంది. Navy బ్లూకి పింక్ వచ్చిందండి, గ్రీన్కి రెడ్ కలర్, పెసర గ్రీన్కి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్. అండ్ ఇది మనకు వైన్ కలర్కి bottle green, ఏదో Rama గ్రీన్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
Wine colour, Rama green,
నెక్స్ట్ మరొక ఫ్లవర్ డిజైన్ అండి.
navy blue.
Okay,
Design కూడా స్పెషల్గా ఉంటుంది డిజైన్ కూడా. దీనిలో వచ్చేసరికి గ్రీన్ అండి. గ్రీన్కి tomato colour combinations, different combinations అన్నీ రెడీగా ఉంటాయి. ఇది రెడ్కి గ్రే వస్తుందండి. రెడ్ గ్రే,
super.
గ్రీన్కి టమాటో కలర్ వస్తుంది.
Okay
Yellow colour, mustard yellow colour వస్తుంది పికాక్కి.
ఓకే
పెసర కలరు, వైన్ కలర్, పెసర కలర్ వస్తుంది.
ఓకే,
ప్లస్ రామాకి రాణి కలర్ వస్తుంది.
నైస్ అండి. ప్రతి డిజైన్లో కూడా మనకు నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి.
పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది, ఇది బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇస్తారు. పళ్ళు పాటు శారీ మొత్తం స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
బార్డర్ కూడా జకాట్ బార్డర్ వస్తుంది.
Nice nice.
దీనిలో కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి, క్లాసిక్ కలర్స్ వస్తాయి.
Nice.
Mustard yellow,
Okay. Onion pink.
pink matching వస్తుంది.
ఓకే.
ఉల్లిపట్టు colour, onion pink.
Lavender shade.
ఇది వస్తుంది new colour matching. Rama see గ్రీన్లోనే కొంచెం డార్క్ షేడ్ వస్తుంది.
Okay.
Dusty colour matching, new matching.
అమ్మ ఇక్కడ అన్న బంగారు నెంబర్ ఒకటి వచ్చాడే, సేమ్ ఇప్పుడు మనం చూస్తున్నాం.
Bluish grey, denim blue వస్తుంది.
సూపర్ కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ కూడా చూద్దాం. ఇది వచ్చేసరికి లీఫ్ ప్యాటర్న్ డిజైన్ అండి. ప్రతి శారీకి కూడా మనకు గోల్డ్ జరీ బార్డరే, ఎక్కడ కూడా ఫాయిల్ ప్రింట్ అట్లా లేదు. ఇది బ్లౌజ్ అండి.
అది బ్లౌజ్ వస్తుంది.
ఇది ఆల్ ఓవర్ శారీ.
పళ్ళు పాటు వచ్చేసరికి ఇక్కత్ కాన్సెప్ట్.
పళ్ళు ఇలా నైస్ అండి, చాలా బాగుంది చూడండి. పళ్ళు అయితే మాత్రం సూపర్. Nice nice.
ఇది కలర్ మ్యాచింగ్ కూడా స్పెషల్ కలర్స్ అనమాట. రెడ్ వస్తుంది, పెసరా గ్రీన్,
పెసర గ్రీన్ కాంబినేషన్, బ్లూ అండి.
royal blue, pink colour,
Okay.
brick shade వస్తుంది.
ఓకే.
ఇది Rama green,
Rama green.
Mustard yellow వస్తుంది.
నైస్ అండి. షేడ్స్ అయితే మాత్రం మనకు డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనేది సూపర్ ఉన్నాయండి. సో మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఓకే.
అలా టోటల్ ఫ్లవర్ టేస్ట్ వస్తుంది. ఇది
ఆల్ ఓవర్ సారీ ఇలా, పళ్ళు ఇలా.
పళ్ళు పాటలు వస్తుంది.
నైస్ నైస్,
బ్లౌజ్ కూడా self design, simple design, marble design ఇస్తుంది.
super ఉందండి. సెల్ఫ్ డిజైన్తో విత్ బార్డర్తో. సో ఇదే డిజైన్లో colours.
Colour combination grey colour ఇది, ఇది డార్క్ బాటిల్ గ్రీన్, ఇక్కడ రెండు colour combination, new combination
ఓకే. Okay.
wine colour,
Colours కూడా మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ప్రతి శారీలో కూడా.
maroon,
సూపర్.
డార్క్ బ్లాకిష్లో ఉంటుంది కానీ బ్లూ మన స్నఫ్ కలర్ అండి ఇది, dark snuff colour,
snuff colour, ఒక్క పొడి అంటారు కదా అది. Blue.
navy blue shade, bright shade.
Nice nice. And మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది.
ఓకే
మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ సేమ్ అదే బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే.
దీనిలో కలర్స్ కూడా వచ్చి రేర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
Blue and onion pink, గ్రీన్కి పీచ్ కలర్, మస్టర్డ్ ఎల్లోకి సంపంగి ఎల్లోకి పింక్, టొమాటో కలర్కి ఫిరోజీ blue colour combination,
సంపింగ్ వస్తుంది, tomato colour, grey colour, orange, brick shade వస్తుంది.
గ్రేకి వచ్చేసరికి బ్రిక్కా sir orange. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. ఈ కలెక్షన్లో మీకు నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
ఈ దీంట్లో సీక్వెన్స్ కింద బార్డర్ స్పెషల్ సీక్వెన్స్ అండి ఇది.
నెక్స్ట్ మోడల్ ఆహా,
కింద సీక్వెన్స్ ప్లస్ డిజిటల్ ప్రింట్ అనమాట ఇది.
digital print.
Digital print ఇది.
Okay
blouse కూడా స్పెషల్ బ్లౌజ్ ఇస్తాడు దీనికి.
ఓకే,
ఇవి వచ్చేసరికి 650కి వస్తుంది, 650 రూపాయలు వస్తుంది.
650 rupees. Nice nice.
ఎందుకంటే కింద లైన్ వచ్చేసరికి సీక్వెన్స్ లైన్,
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ లేవా సార్?
బార్డర్లో సీక్వెన్స్ లైన్ వచ్చి ప్లస్ ప్రింటెడ్ అని వస్తుంది అనమాట.
ఆహాహా, కలర్స్ ఏమి ఉండవా?
స్పెషల్ వస్తుంది మోడల్. ఫ్యాబ్రిక్ అంటే సింగిల్స్ ఒక్కొక్క శారీ ఒక్కటే వస్తుంది.
ఓన్లీ సింగిల్స్, డిజైనర్ వేర్ అనమాట.
ఫ్యాషన్ చేసినవి డిజైనర్ శారీస్ ఇవి.
ఓకే, ఆహా,
ఈ బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్ ఇస్తుంటాడు.
ఓకే
ఇలా blouse, printed blouse, digital blouse ఇస్తాడు అనమాట.
ఓకే, సూపర్ అండి.
ఏదైనా సరే ఒక సింగిల్ శారీ సింగిల్ డిజైన్ వస్తుంది.
నైస్ నైస్. పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది అండ్ చక్కగా టాజిల్స్ కూడా వచ్చాయి.
పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుంది, టాసల్స్ వస్తాయి. దీంట్లో ఇప్పుడు ఈ డిజైన్ ఉంది, ఇది సింగిల్ కలర్.
ఓకే, ఇది వచ్చేసరికి మంచి peacock design and rainbow colours టైప్లో వచ్చినటువంటి డిజిటల్ ప్రింట్ అనేది వచ్చిందండి. Okay
ఇలానే బ్లౌజ్ అన్నిటి కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో బ్లౌజ్ ఇస్తుంటారు.
ఓకే
ప్రతిసారి blouse small ఇలా
okay, small design వస్తుంది. అంటే మనకు శారీలో ఎలా పెద్ద పెద్ద వచ్చాయో బ్లౌజ్లో వచ్చేసరికి స్మాల్ డిజైన్ వస్తుంది అనమాట.
బ్లౌజ్ స్మాల్ ఇస్తాడు. అది
ఓకే, అండ్ మరొక లీఫీ ప్యాటర్న్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు.
ఇవన్నీ కూడా ఫుల్ వెయిట్లెస్ ఉంది.
వెయిట్లెస్.
ఇది డోలా కాదండి, చినూస్ అంటారు దీన్ని, చినూస్ ఫ్యాబ్రిక్ అంటారు.
ఓకే ఓకే,
ఇది డోలా కాదు. దీన్ని ఫస్ట్ చూపించింది మన డోలా ఫ్యాబ్రిక్ కూడా స్పెషల్ ఫ్యాబ్రిక్, డిజైన్ కూడా సూపర్ హిట్ డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఆహాహా,
డిజైన్స్ అన్నీ వస్తుంది, చాలా డిజైన్ వస్తుంది.
నైస్ నైస్. అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఇప్పుడు సపోజ్ దీనిలోనే ఒక 10 పీస్ కావాలి ఇస్తారు, 10 పీస్ కావాలి ఇస్తారు, ఒకే డిజైన్ 10 పీస్
10 పీసెస్ కావాలన్నా ఓకే, ఒకటే డిజైన్లో మీకు 10 కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు.
ప్రొవైడ్ చేస్తారు. వస్తుంది కలర్ స్నఫ్ కలర్లో వస్తుంది.
ఓకే, నైస్.
ఇది
డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్ లుక్ వస్తుంది.
ఓకే, అండ్ మరొక స్మాల్ డిజైన్ అండి. ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు. విత్ సీక్వెన్స్ లైన్స్ అనేది బార్డర్లో వస్తాయి. ఓకే, అండ్ మరొక rare colour combination, super.
Full weight less అండి, శారీ వెయిట్ ఉండదు, సింపుల్ క్లాస్ లుక్ వస్తుంది. మన ప్యూర్ సిల్క్ కాన్సెప్ట్ అనమాట. సేమ్ ప్యూర్ ఎలా ఉంటుంది అలా ఉంటుంది స్టైల్ బాగుంది.
ఓకే, నైస్ నైస్. అండ్ మరొక డిఫరెంట్ డిజైన్, సూపర్.
ఏ డిజైన్ నైస్గా ఉంటుంది.
ఓకే, ఇది ఎలిఫెంట్ గ్రే అండి.
గ్రే కలర్, గ్రే కలర్ వస్తుంది.
నైస్. అండ్ మరొక క్లాసీ డిజైన్, అసలు ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది కదా. నైస్,
వీళ్ళని ప్రతి డిజైన్ కూడా సూపర్ హిట్ డిజైన్ అండి.
Super hit. ఒకటే డిజైన్లో మీకు ఎన్ని కలర్స్ కావాలా అంటే ఎన్ని శారీస్ కావాలన్నా ఇస్తారండి.
కలర్ని బట్టి వస్తుంది. సరే, ఫ్లైమ్ బర్డ్స్ వస్తుంది.
ఇది ఫ్లయింగ్ బర్డ్స్ వచ్చింది. ఓకే,
గ్రే కలర్లోనే చాలా క్లాస్ టేస్ట్ వస్తుంది.
నైస్. ఇది violet shade అండి.
Light colour,
మరొక డిఫరెంట్ ప్యాటర్న్, సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా చాలా బాగుంది చూడొచ్చు డిజైన్ అనేది
colour grey, dark grey colour.
Dark గ్రేలో సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం.
బ్లౌజ్ ఏం సరే అనేది ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ వీడియోలో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.